వరంగల్, నల్గొండ, ఖమ్మం పట్టభద్రుల MLC ఎన్నికలకు సర్వం సిద్ధమైంది. ఏర్పాట్లు కూడా పూర్తి చేశారు. ఇప్పుడు మూడు జిల్లాల పెట్టిన అంటే ఉమ్మడి మూడు జిల్లాలు, ఇప్పుడున్నటువంటి ప్రస్తుతం ఉన్న పన్నెండు జిల్లాల్లో ఈ ఎన్నికలు జరుగుతున్నాయి. నూట తొంభై ఒక్క మండలాల్లో ఎన్నికలు జరుగుతున్నాయి. అయితే ఆరు వందల ఐదు పోలింగ్ బూతుల్లో ఎన్నికలు జరుగుతున్నాయి. ఇందులో నాలుగు లక్షల అరవై మూడు వేల ఎనిమిది వందల ముప్పై తొమ్మిది మంది ఓటర్లు భవితవ్యం, అంటే యాభై రెండు మంది అభ్యర్థుల భవితవ్యం తెలుస్తున్నారు. దీంతో అన్ని రాజకీయ పార్టీలతో పాటు స్వతంత్ర అభ్యర్థులు కూడా గట్టి పోటీ ఇస్తున్నారు. ఇప్పటికే ఏర్పాట్లన్నీ సర్వం సిద్ధం చేశారు. ఇప్పుడు మనం చూడొచ్చు, హనుమకొండలో ఉన్నటువంటి హనుమకొండలోని ప్రభుత్వ కళాశాలలో ఏర్పాటు చేసినట్టుగా ఏర్పాటు చేసినటువంటి పోలింగ్ సెంటర్ ఇదని చెప్పుకోవచ్చు. జిల్లా వ్యాప్తంగా కూడా ఇప్పుడు మూడు జిల్లాలు, ఉమ్మడి మూడు జిల్లాల్లో ఇప్పుడు ఉన్నటువంటి పన్నెండు జిల్లాల్లో కూడా యాదాద్రి భువనగిరి కావచ్చు, నల్గొండ కావచ్చు, సూర్యాపేట కావచ్చు, వరంగల్, హనుమకొండ, దాంతోపాటు జయశంకర్, భూపాలపల్లి, ములుగు, మహబూబాబాదు, కొత్తగూడెం, భద్రాద్రి కొత్తగూడెం కావచ్చు, ఖమ్మం కావచ్చు, ఇవన్నీ జిల్లాల్లో కూడా ఏర్పాట్లు కొనసాగుతున్నాయి. ఇప్పటికే ఆ టెంట్లు కూడా వేశారు. అన్ని రకాల ఏర్పాట్లు కూడా చేసింది ఎన్నికల సిబ్బంది. ఎన్నికల ఏర్పాట్లు కూడా పూర్తి చేశారు. ఇప్పుడు చూడొచ్చు, ఆ పోలీసులు కూడా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టేసి కట్టుదిట్టమైన భద్రత నడుమన ఎన్నికలు కొనసాగుతున్నాయి. అయితే ఇప్పటికే అన్ని పోలింగ్ కేంద్రాలకు, పోలింగ్ బూత్లకు చేరుకుంటున్నారు విద్యార్థులు. దాంతోపాటు దాంతోపాటు అంటే పట్టభద్రులు అని చెప్పుకోవచ్చు. పట్టభద్రులు ఇందులో ఎక్కువగా ఉపాధ్యాయులు కావచ్చు, ఉద్యోగులు కావచ్చు, ముఖ్యంగా నిరుద్యోగులు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఇందులో ఎక్కువగా వాళ్ళ యొక్క ప్రభావం చూపించేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే నిరుద్యోగులే ఎక్కువగా ఉన్నారు. అందులో పట్టభద్రులైన నిరుద్యోగులే సుమారు మూడు లక్షలు ఉంటారు. నాలుగు లక్షల అరవై మూడు వేల ఎనిమిది వందల ముప్పై తొమ్మిది మంది ఓటర్లు ఉంటారు. అందులో నిరుద్యోగులు ఎక్కువగా ఉంటారు, ఉద్యోగులు ఒక లక్ష వరకు ఉంటారు. ఇందులో పురుషుల ఓటర్లే ఎక్కువగా ఉన్నాయి. దీంతో భవితవ్యం ఎక్కువగా ఉంటుంది. పోలింగ్ సరళి ఎలా ఉంటుంది, ఎంతవరకు పోలింగ్ పెరిగేటువంటి అవకాశాలు ఉంటాయన్న ఉత్కంఠ కూడా నెలకొంది. ఎక్కువగా పోలింగ్ నెలకొంటే మాత్రం స్వతంత్ర అభ్యర్థులైన స్వతంత్ర అభ్యర్థులకు గట్టి స్వతంత్ర అభ్యర్థులు గట్టి పోటీ ఇస్తున్నారని చెప్పుకోవచ్చు. రాజకీయ పార్టీలకు ధీటుగా ఇస్తున్నారు. అందులో అశోక్ కుమార్ ఆ గట్టి పోటీ ఇస్తున్నట్టు కూడా ఆ గతంలో అనేక ఆ సర్వేలో కూడా బయటపడ్డట్టుగా సందర్భాలు కూడా చెప్పుకోవచ్చు. ఇది ఆ హన్మకొండలో ఉన్నట్టుగా పోలింగ్ ఆ పోలింగ్ బూత్ దగ్గర ఉన్నట్టుగా పరిస్థితి.